Donald Trump ప్రాణాలు ఇంకా రిస్క్లోనే ఉన్నాయా? డొనాల్డ్ ట్రంప్ని చంపాలని కొందరు కుట్ర పన్నిన విషయం అమెరికా సీక్రెట్ సర్వీసెస్కు ముందే తెలుసా? సీక్రెట్ సర్వీసెస్ ఈ విషయాన్ని ట్రంప్ టీంకు చెప్పిందా? ట్రంప్ టీంకి కూడా ఈ విషయం ముందే తెలుసా? ఈ ప్రశ్నలకు సమాధానం అవుననే చెప్తోంది ఓ ప్రముఖ అంతర్జాతీయ వార్తా సంస్థ. ఈ మేరకు ఓ కథనం ప్రచురించింది. ట్రంప్ని చంపడానికి ఇరాన్ కుట్ర పన్నినట్లుగా సీక్రెట్ సర్వీసెస్కు ముందే సమాచారం అందిందని, ఈ విషయాన్ని వారు ట్రంప్ టీంకు కూడా చెప్పారని ఆ కథనంలో తెలిపింది. అయితే ఇటీవల పెన్సిల్వేనియా ఎన్నికల ప్రచారంలో ట్రంప్పై జరిగిన హత్యాయత్నానికి ఇరాన్ కుట్రకు సంబంధం ఉంది అనటానికి ఆధారాలు లేవని పేర్కొంది. ఇరాన్ కుట్రపై ఇంటెలిజెన్స్ సమాచారం అందగానే ట్రంప్ సెక్యూరిటీని సీక్రెట్ సర్వీసెస్ భారీగా పెంచినట్లు తెలిపింది. మరోవైపు ఇటీవలి పెన్సిల్వేనియా కాల్పుల్లో దుండగుడు ట్రంప్కు అత్యంత దగ్గరగా రావటంలో సీక్రెట్ సర్వీసెస్ వైఫల్యం ఉందని విమర్శలు వస్తున్న వేళ ఈ కథనం రావటం తీవ్ర చర్చకు తావిస్తోంది. ట్రంప్కు పొంచి ఉన్న ముప్పునకు సంబంధించి తమకు నిరంతర సమాచారం అందుతోందని సీక్రెట్ సర్వీసెస్ ప్రతినిధి ఆంథోనీ గ్లుగియల్మి తెలిపారు. అందుకు అనుగుణంగా భద్రతను సర్దుబాటు చేస్తున్నామని వివరించారు. నిర్దిష్టంగా వీరి నుంచి ముప్పు తలెత్తినట్లు మాత్రం బహిరంగంగా ధృవీకరించలేమని తెలిపారు. అయితే ప్రతి బెదిరింపును చాలా తీవ్రంగా పరిగణిస్తామని, అంతే వేగంగా ప్రతిస్పందిస్తామని పేర్కొన్నారు. ట్రంప్ సహా ఆయన అధికారంలో ఉన్న సమయంలోని పాలకులకు ఇరాన్ నుంచి ఉన్న ముప్పుపై అమెరికా భద్రతా అధికారులు నిరంతర నిఘా కొనసాగిస్తున్నారని వైట్ హౌస్ జాతీయ భద్రతా మండలి ప్రతినిధి అడ్రియన్ వాట్సన్ వెల్లడించారు. ట్రంప్పై హత్యాయత్నం వెనుక ఇరాన్ హస్తం ఉందన్న వార్తలను ఐక్యరాజ్య సమితిలోని ఇరాన్ మిషన్ తీవ్రంగా ఖండించింది. నిరాధార, దురుద్దేశపూరిత ఆరోపణలంటూ కొట్టిపారేసింది. ట్రంప్ ఒక నేరస్తుడని, ఆయన్ని కోర్టులోనే శిక్షించాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించింది. కట్ చేస్తే నేషనల్ కన్వెన్షన్ సమీపంలో మాస్క్ ధరించిన సాయుధ వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. ఆ వ్యక్తి బ్యాగ్లో AK-47 తుపాకీ ఉన్నట్లు ఫాక్స్ న్యూస్ పేర్కొంది. అదే సమయంలో కత్తితో ఉన్న మరో వ్యక్తిని పోలీసులు కాల్చి చంపటం కలకలం రేపింది. ఈ ఘటనలతో ట్రంప్ ప్రాణాలకు ముప్పు ఇంకా తొలగిపోలేదని స్పష్టమవుతోంది. ఈ మొత్తం ఎపిసోడ్లో ఇరాన్పై అనుమానాలు రావటానికి రీజన్ ఏంటి? Qasem Soleimani, Iran Quds Force general, Iran supreme leader Khamenei ఇటీవల హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ తర్వాత మోస్ట్ పవర్ఫుల్ పర్సన్. 2020లో అగ్రరాజ్యం అమెరికా ఖాసిం సులేమానీని ఎలిమినేట్ చేసింది. అది కూడా పక్కా ప్లాన్ ప్రకారం బాగ్దాద్లో తన అత్యాధునిక MQ-9 reaper డ్రోన్తో గుర్తుపట్టలేని విధంగా చంపేసింది. ఇక్కడే అమెరికా, ఇరాన్ మధ్య ఇప్పటికే దెబ్బతిన్న సంబంధాలు మరింత దెబ్బతిన్నాయి. ఆ సమయంలోనే అప్పటి అమెరికా అధ్యక్షుడైన ట్రంప్పై రివెంజ్ ప్లాన్ చేసింది ఇరాన్. ఎప్పటికైనా ట్రంప్ అంతం తమ చేతుల్లోనే అని శపథం కూడా చేసింది. అయితే ఈ హెచ్చరికలను ట్రంప్ అంతగా పట్టించుకోలేదు. కట్ చేస్తే 2 ఏళ్ల క్రితం ట్రంప్ కోసం ఏకంగా మిసైల్ని అభివృద్ధి చేసి ప్రపంచానికి పరిచయం చేసింది.
పవర్ఫుల్ క్రూయిజ్ మిసైల్ని ప్రపంచానికి పరిచయం చేస్తూనే దాని లక్ష్యం ట్రంప్ను అంతం చేయటమే అని ప్రకటించింది. ఇరాన్ మిలిటరీ కమాండర్ ఖాసిం సులేమానీని చంపినందుకు ప్రతీకారంగా డొనాల్డ్ ట్రంప్ని హతమార్చడానికే ఈ మిసైల్ను వినియోగిస్తామని సంచలన ప్రకటన చేశారు Iran top commander Amir Ali Hajizadeh. అప్పట్లో ఈ వ్యవహారం పెద్ద దుమారమే రేపింది. మిసైల్ను సిద్ధం చేయడంతోనే ఇరాన్ ఆగిపోలేదు. తమ రహస్య గూఢచారులను అమెరికాలో దించింది. ఈ విషయం కూడా America Federal Bureau of Investigation ఏజెన్సీనే బయటపెట్టింది. మార్చి నెలలో ఇరాన్ సీక్రెట్ ఏజెంట్ తమ దేశంలోకి చొరబడినట్టు FBI సంచలన ప్రకటన చేసింది. తమ కళ్లుగప్పి అమెరికాలో చొరబడటమే కాకుండా కొందరు కిరాయి హంతకులను ఏర్పాటు చేసుకున్నట్టు ప్రకటించింది. అతడి పేరు మాజిద్ దస్తజానీ ఫర్హానీ అని వివరించింది. ధారాళంగా స్పానిష్ మాట్లాడే ఫర్హానీ గురించి మియామిలోని FBI office సమాచారం సేకరించడం మొదలుపెట్టింది. అతడు తరచూ ఇరాన్ వెనిజులా మధ్య ప్రయాణించినట్లు గుర్తించింది. టెహ్రాన్ పాలకులకు అతడితో సన్నిహిత సంబంధాలున్నట్లు పేర్కొంది. ఇరాన్ టార్గెట్ చేసుకున్న వ్యక్తులపై దాడులకు పాల్పడతాడన్న పేరు ఫర్హానీకి ఉంది. డిసెంబర్లోనే అతడిపై అమెరికా ట్రెజరీ డిపార్ట్మెంట్ ఆంక్షలు కూడా విధించింది. ఇక ఫర్హానీ టార్గెట్ లిస్టులో ట్రంప్ ప్రభుత్వ హయాంలో నిఘా సంస్థ CIA డైరెక్టర్గా పనిచేసిన మైక్ పాంపియో, ట్రంప్ తరపున టెహ్రాన్ దూతగా వ్యవహరించిన బ్రయాన్ హుక్ ఉన్నట్టు FBI ప్రకటించింది. ఖాసిం సులేమానీ ఎలిమినేషన్లో ఈ ఇద్దరూ కీలక పాత్ర పోషించడమే అందుకు కారణం. మరోవైపు మాజిద్ దస్తజానీ ఫర్హానీ అమెరికాలోకి రహస్యంగా అడుగుపెట్టడమే కాకుండా తన టార్గెట్స్ కదలికలను గుర్తించేందుకు వీలుగా ప్రార్థనా మందిరాలు, వ్యాపారాలు, ఇతర కార్యాలయాల వద్ద నిఘా ఏర్పాటు చేసినట్లు FBI అధికారులు గుర్తించారు. అతడు ఇరాన్ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ మంత్రిత్వ శాఖ కోసం పనిచేస్తున్నట్లు అమెరికా అధికారులు చెప్పారు. మైక్ పాంపియోను ఇరాన్ టార్గెట్ చేసిన నేపథ్యంలో అమెరికా సర్కార్ అతడికి 24 గంటల పాటు రక్షణ ఏర్పాటు చేశారు. ఫర్హానీ వేటలో FBI ఇప్పటివరకు విజయం సాధించలేదు. సరిగ్గా ఇలాంటి సమయంలో ట్రంప్ పై హత్యాయత్నం జరగటం, ఇరాన్ హస్తం ఉందన్న ప్రచారం తెరపైకి రావటం చర్చనీయాంశమవుతోంది. ఒక్క ముక్కలో పెన్సిల్వేనియాలో త్రుటిలో మరణం నుంచి తప్పించుకున్న ట్రంప్ ప్రాణాలు ఇంకా రిస్క్లోనే ఉన్నట్టు కనిపిస్తోంది.